హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. మనకి ఇండియాలో అయితే కనుక సమ్మర్ వస్తే చాలు చక్కగా పచ్చి మామిడికాయలతో ఆవకాయ పచ్చడి చేసుకుంటాం కదా. కానీ దుబాయ్లో అయితే కనుక మాకు ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది. ఈ సీజన్లో చక్కగా ఖర్జూరాలు తయారవుతాయి. చెట్లకి నిండుగా ఖర్జూరాలు చూడడానికి ఎంత బాగున్నాయో. ఇంకా కొన్ని రోజులు అయితే ఇవి చక్కగా దూరం ముగుతాయి అనమాట. మనకి ఈతకాయలు పండుతాయి కదా, సో అలా పండుతాయి. ఇప్పుడైతే ఇంకా పచ్చిగానే ఉన్నాయి. సో ఈ పచ్చి ఖర్జూరాలతో నేనైతే కనుక ఆవకాయ పచ్చడి చేశాను. ఎంత బాగుందంటే అచ్చం మనకి మామిడికాయ పచ్చడిలానే ఉందనమాట. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి ఎవరికైనా అందుబాటులో ఉంటే. సో ఇది ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ ఇది నేను లాస్ట్ ఇయర్ చేసిన వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పచ్చడి ఎలా ఉందో నేను టెస్ట్ చేసి ఇప్పుడు ఈ సంవత్సరం పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఎవరికన్నా అందుబాటులో దొరికితే కనుక, లేదంటే ఎవరికన్నా అందుబాటులో డేట్స్ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని అయితే కనుక షేర్ చేయండి. సో చూసారు కదా, ఇవి పచ్చి ఖర్జూరాలు అనమాట. ఇవి మంచిగా మనకి తయారైనవి, కానీ ఇంకా పండలేదనమాట. చూడండి, ఇది కాస్త పండింది కదా. ఇలా పండినవి లేదంటే ఏమన్నా డ్యామేజ్లు ఉంటే అవి తీసుకుని కాస్త గట్టిగా ఉన్న కాయలు మాత్రమే వాడుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి బాగా నిల్వ ఉంటుంది. ఇది మనకి చక్కగా మామిడికాయ ముక్క తింటాం కదా మనం ఊరిన తర్వాత ఎలా కరకరలాడుతుందో, ఈ ఖర్జూరాలతో చేసిన పచ్చడి కూడా అచ్చం మనకి మామిడికాయ ముక్కలాగానే కరకరలాడుతూ చాలా గట్టిగా ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయడము. సో చేసి నేను సర్ప్రైజ్ అయ్యాను అనమాట. ఇంత టేస్టీగా ఉందంటే నాకైతే ఆవకాయ పచ్చడి గుర్తొచ్చేసింది. సో ఇలా దూరంగా ఉండే వాళ్ళకి ఒక్కొక్కసారి ఆవకాయలు దొరకవు కదా, మామిడికాయలు పచ్చివి. అలాంటప్పుడు ఇలా వీటితో కూడా చేసుకోవచ్చు. నాకు అచ్చం మామిడికాయ పచ్చడి తిన్నట్లే ఉందనమాట. సో ముక్క కూడా చక్కగా దానికిలాగానే కరకరలాడుతా చాలా చాలా టేస్టీగా ఉంది. సో చూసారు కదా, ఇప్పుడైతే కనుక ఈ ఖర్జూరాలన్నింటినీ మంచిగా శుభ్రం చేసుకుని ఒక క్లాత్ మీద పెట్టేసుకుని మనం ఆరబెట్టుకోవాలన్నమాట. సో మొత్తం డ్రై అయిన తర్వాత మాత్రమే మనం ఈ ఖర్జూరాన్ని ఇలా కట్ చేసుకుని లోపల ఉన్న సీడ్ మాత్రం తీసేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదా నేనంటే చూడండి ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నాను అనమాట ఒక కాయని. సో కావాలంటే ఇలా రెండు ముక్కలుగా చేసుకోవచ్చు. మీకు కాస్త పెద్ద పెద్దగా మనకి ఆవకాయ ముక్క సైజులో కావాలంటే అలా ఉంచేసుకోవచ్చు. మనం జనరల్గా ఎప్పుడు పచ్చడి పెట్టుకునేటప్పుడు ఎక్కడ తడి తగలకుండా చూసుకుంటాం కదా, సేమ్ అలాగే చేస్తే ఏంటంటే మనం పచ్చడి ఎక్కువ రోజులు అనేది నిల్వ చేసుకోవచ్చు. నేను ఈ పచ్చడి చేసిన తర్వాత అసలు ఫ్రిడ్జ్లో అనేది పెట్టలేదు, ఎందుకంటే మనకి ఎలా నిల్వ ఉంటుందో తెలుసుకోవాలనేసి ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా మనకి ఒక ఐదారు నెలల పాటు ముక్క అనేది చక్కగా గట్టిగానే ఉంది. అలాగే పచ్చడి కలర్ కూడా ఎక్కడా మారలేదనమాట, సేమ్ అలాగే ఎర్రగా ఉంది. ఆ తర్వాత నుంచి ఏంటంటే కొంచెం లైట్ లైట్గా ముక్క మెత్తబడడం స్టార్ట్ అయింది. అలాగే పచ్చడి కలర్ కూడా కాస్త కొంచెం నలుపు రంగులోకి మారిందనమాట. ఇదే కాదు, మనం ఏ రకమైన నిల్వ పచ్చడి చేసుకున్నా కూడా ఒక ఐదారు నెలల తర్వాత కొంచెం మెత్తబడడం ముక్క, లేదంటే కొంచెం కలర్ చేంజ్ అవడం అలా జరుగుతుంది కదా, సేమ్ ఇది కూడా అంతే. మీకు ఇంకా ఎక్కువగా నిల్వ కావాలంటే ఒక నాలుగైదు నెలల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇది ఒక సంవత్సరం పాటు అబ్జర్వ్ చేసి తర్వాత మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇలా డేట్స్ని కట్ చేసిన తర్వాత నేను కొలుచుకుంటే రెండు కప్పుల వరకు మనకి డేట్స్ ముక్కలు అనేవి వచ్చినాయి అనమాట. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని తర్వాత మనకి వెల్లుల్లి అనేది కావాలన్నమాట. చూడండి, ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిని పైన మనం స్కిన్ పొట్టు తీసేసుకుని ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి స్లైసెస్ లాగా.
అలాగే మనకి ఒక చిన్న అల్లం ముక్క కూడా కావాలి. అలాగే మూడు కొంచెం ఘాటుగా ఉన్న పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నాను. అల్లం ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. కాస్త వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఈ అల్లం అలాగే పచ్చిమిర్చి అనేది ఆప్షన్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం దీనివల్ల టేస్ట్ అయితే ఏం మారదు, అచ్చం మనకి ఆవకాయ పచ్చడిలానే ఉంటుందన్నమాట. వెల్లుల్లిని కాస్త పెద్దగా ఉంచుకుని ఈ అల్లం పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఆవకాయ అంటేనే ఆ మెంతులు అలాగే ఆవాలు పౌడర్ కదా, సో ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక చిన్న ప్యాన్లో మనం కొంచెం క్వాంటిటీ తక్కువే తీసుకుంటున్నాం కాబట్టి రెండు కప్పుల డేట్స్కి ఒక రెండు స్పూన్ల ఆవాలు అలాగే ఒక స్పూన్ మెంతులు అయితే సరిపోతుంది. సో ఆవాలు ముందుగా కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుని ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఎక్కడ మాడకూడదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మాడిందంటే మాత్రం మనకి టేస్ట్ మారిపోతుంది. సో చూడండి, చక్కగా ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీయేసుకుని కాస్త చల్లారాక పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాస్త వెడల్పాటి బాండి తీసుకుని దీనిలో ఒక కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలి. మీరు ఏ ఆయిల్ అయినా కూడా వాడుకోవచ్చు, నేనైతే ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను. మీరు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా లేదా పల్లీల నూనె, మనం పచ్చడికి వాడుకుంటాం కదా, సో ఏ ఆయిల్ అయినా కూడా వాడుకోవచ్చు. ఆయిల్ మరీ వేడెక్కక ముందే కాస్త మీడియం హీట్లో ఉండగానే మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి మూడు వేసుకుని చాలా సన్నని ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో చూడండి, ఇవి మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పేవన్నీ పౌడర్స్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ఆవాలు అలాగే మెంతుల పౌడర్. నెక్స్ట్ వచ్చేసి కాశ్మీరీ చిల్లీ పౌడర్. దీనివల్ల మనకి పచ్చడి మంచి కలర్ వస్తుంది. ఇది లేదంటే మనకి పచ్చడిలో వేసుకునే కారమైనా వేసుకోవచ్చు. అలాగే ఒక త్రీ బై ఫోర్త్ కప్ వచ్చేసి గోరువెచ్చని నీళ్ళు కావాలన్నమాట. అలాగే నెక్స్ట్ పులుపు కోసం అలాగే పచ్చడి నిల్వ ఉండటానికి వైట్ వెనిగర్, వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ లేకపోతే నిమ్మరసమైనా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ గోరువెచ్చని నూనెలో మనం చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్, అలాగే మూడు స్పూన్ల కాశ్మీరీ చిల్లీ పౌడర్, అలాగే రెండు స్పూన్ల నార్మల్ చిల్లీ పౌడర్ అనమాట. దీనివల్ల మంచి కలరు అలాగే ఘాటు వస్తుంది ఈ రెండు వేసుకోవడం వల్ల. లేదంటే మీరు పచ్చట్లో వేసుకునే కారం ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు మనం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇది ఆప్షన్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేయడం వల్ల మనకి మంచి అరోమా అనేది వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో మీకు ఇష్టం లేకపోతే ఇది వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ వెల్లుల్లి అవి వేయించుకున్నాం కదా, ఇప్పటికే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది ఇలా కారం అవన్నీ మిక్స్ చేస్తుంటే. మనం ఇవన్నీ కాస్త గోరువెచ్చగా ఉన్న నూనెలో వేసాం కదా, ఆల్రెడీ మనకి కారం అవన్నీ కొంచెం కుక్ అవడం స్టార్ట్ అవుతుంది. చూడండి, కొంచెం బబుల్స్ లాగా వచ్చినాయి కదా. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా రెండు కప్పుల డేట్స్ని, అవి వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒక రెండు కప్పులు కట్ చేసుకున్న ముక్కలకు అనమాట. సో ఇంత దీనికన్నా మీరు ఎక్కువ తక్కువ వేసుకుంటే దాని నుంచి మీరు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట నేను చెప్పిన క్వాంటిటీస్ అన్నీ కూడా. అలాగే ఇప్పుడు three by fourth cup warm water అని చెప్పాను కదా, అవి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉంచాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే మనకి డేట్స్ అనేవి ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి. సో చూడండి, ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఎక్కువసేపు ఉడికించేసేయకూడదు. జస్ట్ అలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు జస్ట్ అలా ఉడకాలి. చూడండి, జస్ట్ అలా బబుల్ స్టార్ట్ అవుతుంది కదా, సో ఇంతవరకు ఉడికితే చాలు. మరీ ఎక్కువగా ఉడికించేసుకుంటే మనకి పచ్చడి అనేది మెత్తగా అయిపోతుంది అనమాట ముక్క. కేవలం లో ఫ్లేమ్లో జస్ట్ అలా మనకి ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మొత్తం ఆఫ్ చేసి ఇప్పుడు దీనిని కాస్త చల్లారనివ్వాలి. మన పచ్చడి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు దీనిలో ఒక పావు కప్పు వరకు వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ లేదంటే ఈ ప్లేస్లో మీరు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ వేడిగా కాకుండా పచ్చడి గోరువెచ్చగా ఉండాలి, ఎందుకంటే మనం సిట్రస్ వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ పులుపులో ఈ పచ్చడిని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, మనకి Datespickle అయితే కనుక అదే ఖర్జూరాలతో మనకి ఆవకాయ అయితే కనుక రెడీ అయిపోయింది. చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు దీనిని ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. లేదంటే అప్పటికప్పుడు కూడా తినేసేయచ్చు. మనం కొంచెం ఉడికించుకున్నాం కదా, ఉప్పు కారం అవన్నీ కూడా ముక్కకి బాగా పట్టినాయి అనమాట. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, పచ్చడి మనకి చక్కగా గుజ్జులాగా తయారైంది కదా. ఇందాక కొంచెం పల్చిగా ఉంది, ఇప్పుడు కాస్త గుజ్జుగా తయారైంది. సో నేను వేసుకున్న వెనిగరు నాకు పులుపు చాలదనమాట. మన వాళ్ళకి కాస్త ఘాటు అలాగే పులుపు కొంచెం తగలాలి కాబట్టి నేను వేసిన వెనిగర్ నాకైతే సరిపోలేదు. అందుకని ఒక మూడు నిమ్మకాయలు అయితే కనుక ఈ విధంగా రసం తీసుకున్నాను. ఇప్పుడు దీనిని క్వాంటిటీ అంతా కూడా చూపిస్తాను. మొత్తం నాకు థర్టీ ఎంఎల్ వచ్చిందనమాట. ఇప్పుడు ఈ థర్టీ ఎంఎల్ నిమ్మరసాన్ని పచ్చడిలో వేసుకున్నాను. మనం పులుపు వేసామంటే కొంచెం సాల్ట్ కూడా పడుతుంది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసాను, కొంచెం మనకి బ్యాలెన్స్ చేయడానికి. ఇప్పుడు మనం వేసుకున్న పులుపు అలాగే సాల్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే చూడండి, కమ్మ కమ్మగా కమ్మగా కదండి, ఘాటు ఘాటుగా సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ డేట్స్ పచ్చడి అయితే కనుక రెడీ అయిపోయింది. సో నేను చెప్పినట్లుగా మనం చపాతీలోకైనా లేదంటే అన్నంలోకైనా మనం పెరుగన్నంలో అలా పక్క నుంచి నంచుకోవడానికి కూడా చాలా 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 టేస్టీగా ఉంటుంది. సో నేనైతే కనుక ఈరోజు పెరుగన్నంతో సర్వ్ చేశాను. చాలామంది కొంచెం ఒక స్పూన్ వరకు షుగర్ కూడా వేసుకుంటారు, నేనైతే కనుక వేయలేదనమాట. మనకైతే స్వీట్ అంతగా నచ్చదు కదా పచ్చళ్ళకి. సో అందులోనే ఏంటంటే ఈ డేట్స్కి కొంచెం న్యాచురల్గా స్వీట్ అనేది లైట్గా ఉంటుందన్నమాట. నాకైతే అది సరిపోయింది. ఇంకా ఎక్స్ట్రా స్వీట్ అయితే కనుక నేను యాడ్ చేసుకోలేదు. మీకు కొంచెం చట్పటాగా కావాలంటే ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉందండి. ఆవకాయ పచ్చడి ఏమాత్రం తీసుకోలేదు. సో తప్పకుండా మీరు కూడా అయితే ట్రై చేయండి. ఈరోజు నేను చేసిన ఈ Datesavakaya మీ అందరికీ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి అందరితో షేర్ చేయండి. అన్నట్లు మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.